శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం రవిగ్రహ సంచారాన్ని పరిశీలిస్తూ మార్చి 14వ తారీఖు
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area in Malkajgiri and doctor name is like Nageswararao and the clinic name is Neocare Homeopathy.
కుంభరాశి నుంచి మీనరాశిలోకి ప్రవేశించినటువంటి రవి సంక్రమణం, అంటే రవి ఒక రాశి నుంచి మీనరాశిలోకి మారడం అన్నది చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. అంటే ప్రతి గ్రహం ప్రతి రాశి మారుతుంటుంది, కానీ ప్రతి నెల ఖచ్చితంగా ఒక రాశి నుంచి ఒక రాశికి సూర్యభగవానుడు మారడం జరుగుతుంటుంది. ఈ సూర్యభగవానుడు మారడం బట్టే మనకి ఋతువులు ఏర్పడుతుంటాయి, అలాగే వర్షాలు పడుతుంటాయి, ఎండలు వస్తుంటాయి. అంటే సమస్త జగత్తు సూర్యభగవాను యొక్క ఆధీనంలో అతను సంచారాన్ని బట్టి ఆధారపడడం జరుగుతుంటుంది. మరి మీనరాశిలోకి ఈ సూర్యభగవానుడు ప్రవేశించడం వల్ల ఎటువంటి ఫలితాలు జరిగే అవకాశం ఉన్నది అన్న విషయాన్ని మనం పరిశీలిస్తే, సూర్యభగవానుడు అగ్నితత్వ గ్రహం, మరి మీనరాశి జలతత్వంతో కూడుకున్నటువంటి గ్రహం. మరి అగ్నితత్వాన్ని కూడుకున్నటువంటి రవి భగవానుడు జలతత్వ రాశిలో ప్రవేశించినట్టునే ఎంతో కొంత తన యొక్క ప్రభావాన్ని, అంటే తను ఇచ్చే ఫలితాన్ని తగ్గడం జరుగుతూ ఉంటుంది. సో సాధారణంగా జన్మజాతకంలో కూడా రవి జలతత్వ రాశుల్లో పడినప్పుడు, అంటే కర్కాటకంలో కానీ వృశ్చికంలో కానీ మీనంలో కానీ పడినప్పుడు కంపల్సరీగా జాతకుడు రవి బలహీనుడు అవ్వటం వల్ల అనారోగ్య సమస్యలు లేదా కొన్ని సందర్భాల్లో ఏదో ఒక వ్యసనానికి బలహీనతకి బానిస అవడం జరుగుతుంటుంది. సరే, అది పక్కన పెడితే మనకి మీనరాశిలో రాహుగ్రహ సంచారం జరుగుతుంది. ఆ రాహుగ్రహం యొక్క నోట్లోకి ఈ సూర్యభగవానుడు వెళ్ళడం జరుగుతుంటుంది. ఒక విధంగా ఏంటంటే ఇది ఒక గ్రహణం అంటే కాదు, కానీ దీని ఒక గ్రహణ యోగం అని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే అన్ని గ్రహాలు కూడా సూర్యభగవానుడికి దగ్గరగా వచ్చినప్పుడు తమ యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శుక్రుడు సూర్యుడి దగ్గరికి వచ్చినప్పుడు శుక్రుడు మరి అస్తంగత్వం చెందడం వల్ల జాతకుడు వైవాహిక జీవితంలో ఇబ్బందులు పడుతూ ఉంటాడు. అదే స్త్రీ జాతకం అయితే అనారోగ్య సమస్యలు, వివాహంలో ప్రాబ్లమ్స్, ఆర్థికపరమైన ఇబ్బందులు జరుగుతుంటాయి. సో ఇప్పుడు మరి సూర్య భగవానుడు అంటే రవిగ్రహం రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రాహుకి తన యొక్క ప్రభావాన్ని కోల్పోవడం జరుగుతుంటుంది. కామన్గా రాహుగ్రస్త చంద్రుడు అంటే మనం చెప్తుంటారుగా, ఈ సూర్యగ్రహణం చంద్రగ్రహణం జరిగినప్పుడు మన గ్రహాలు బలహీనపడతాయని ఆ సమయంలో అందరూ దైవ ప్రార్థన చేయాలని చెప్తూ ఉంటారు. బట్ ఏమైనా సూర్యభగవానుడు రాహు దగ్గరికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మరి కొన్ని దుర్యోగాలు ఏర్పడడం జరుగుతుంటుంది. అందులో ముఖ్యంగా రవి పితృకారకుడు కాబట్టి మరి పితృదోషం ఏర్పడుతుంది. సహజ రాశి చక్రంలో పంచమ స్థానానికి రవి ఆధిపత్యం వహిస్తుంటాడు కాబట్టి అలాగే సంతాన దోషం ఏర్పడుతుంటుంది. ఒక విధమైనటువంటి సర్పదోషం కూడా కొన్ని రాసుల వారికి ఏర్పడడం జరుగుతుంటుంది. రవి ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి సహజ ఆత్మకారకుడు అవటం వల్ల, అటువంటి ఆత్మకారకుడు రాహుతో కలియటం వల్ల జాతకుడు తన యొక్క సహజంగా ఉన్నటువంటి లక్షణాల్ని, మంచి లక్షణాల్ని కోల్పోయి కొద్దిగా విరుద్ధమైన భావంతో ప్రవర్తించడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు అన్నది ఒక ఇండీసెంట్ బిహేవియర్ కలిగిన ప్లానెట్. అలాగే చట్టానికి వ్యతిరేకంగా, మన పెద్దవాళ్ళు పెట్టినటువంటి సాంప్రదాయాలకు విరుద్ధంగా, అలాగే సమాజంలో ఉన్నటువంటి న్యాయానికి, ధర్మానికి, చట్టానికి కొన్ని కట్టుబాట్లు తీసుకోవడం జరుగుతుంటుంది ఒక సమాజం అన్నాక. వాటికి వ్యతిరేకంగా ప్రవర్తించే ప్రయత్నం చేస్తుంటాడు ఈ రాహు. అటువంటి రాహుతో రవి కలియడం వల్ల ఒక విధమైనటువంటి, అంటే గురువుతో రాహు కలిస్తే గురుచండాల యోగం అంటారు. సో దీనికి అంత పేరు మనం పెట్టలేదు, కానీ మొత్తం మీద రాహుతో రవి కలిసి ఈ నెల రోజులు సంచరించడం వల్ల కంపల్సరిగా రాహు కొంత ఆత్మధైర్యాన్ని, ఆత్మబలాన్ని, వివేకాన్ని, సమర్థతని కోల్పోవడం వల్ల మరి ఈ రవి ఏ ఏ భావాలకి ఏ ఏ ప్రాతినిధ్యం వహిస్తుంటాడో వాళ్ళకి ఆయా విషయాల్లో ఒక విధమైనటువంటి ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. అలాగే మరి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్లానెట్ రవి కాబట్టి మరి రాహు మరి ఈ రవితో కలయడం వలన ప్రభుత్వ అధికారులకు ఇబ్బంది వస్తుంటుంది. అలాగే మినిస్టర్లకి, ప్రధానమంత్రులకి, ముఖ్యమంత్రులకి ఏదో ఒక అపకీర్తి, ఏదో ఒక అపవాదు, ఇలాంటి ఈ చెడ్డ పేర్లు రావడం ఇలాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అది మరి లోక గోచారం ప్రకారం, అంటే దేశ గోచారం ప్రకారం ఈ విధంగా కొంత అపకీర్తి రాజులకి, అధికారులకి కూడా వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఏదైనా ప్రతి ఒక్కరూ కూడా మరి రాహు సంచారంతో నిమిత్తం లేకుండా ప్రతిరోజు కూడా సూర్యభగవాన్ని ఆరాధన చేయడం వల్ల, సూర్యుడిని పూజించడం వల్ల, ఆదిత్య హృదయం లాంటివి చదవడం వల్ల రవి స్ట్రెంత్ అవుతుంటాడు. రవి ఎంత బలంగా ఉంటే మరి దేశంలో అంత సస్యశ్యామలుగా ఉంటుంది, పరిపాలన చాలా నిజాయితీగా ఉంటుంది, అధికారులు నిజాయితీగా వ్యవహరిస్తుంటారు, విద్యార్థులు చక్కగా చదువుకుంటారు, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా రావడం జరుగుతుంటాయి. అందువలన అన్ని గ్రహాల కన్నా రవిగ్రహం చాలా ముఖ్యమైన గ్రహం. ఆ రవిగ్రహాన్ని ప్రతి ఒక్కరూ స్త్రీ పురుష భేదం లేకుండా, పెద్దవారు చిన్నవారు అని భేదం లేకుండా కంపల్సరిగా రవిని ఆరాధించడం వల్ల రవి పాపగ్రహాలతో కలిసినప్పుడు ఆ చెడ్డ ఫలితాలు జాతకులకి ప్రజలకి రాకుండా ఉండే విధంగా రక్షించబడే అవకాశం ఉంటుంది. ఈ వీడియోలో మనం మార్చి 14 నుంచి ఏప్రిల్ 14 మధ్యలో జరగబోయే రవి సంక్రమణం vruschika rashi వారికి ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. రవి సంక్రమణం అంటే రవి ప్రతి నెల ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడం జరుగుతుంది. ఈ ప్రయాణంలో ప్రస్తుతం కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారడం జరుగుతుంది. మీనరాశి జలతత్వ రాశి, రవి అగ్నితత్వ గ్రహం. అగ్నితత్వ గ్రహం అయినటువంటి రవి జలతత్వ గ్రహంలో పడినప్పుడు కంపల్సరిగా తన కొంత పవర్ని కోల్పోవడం జరుగుతుంది. ఒక విధంగా రవి బలహీనపడడం జరుగుతుంటుంది. అయితే ఒక విధంగా అది మిత్రగ్రహం. ఈ కారణం వల్ల మరి ఈ vruschika rashi వారికి పూర్వపుణ్య స్థానంలోకి రవి రావడం వల్ల కంపల్సరిగా పూర్వపుణ్య స్థానం ఫలితాన్ని ఈ సమయంలో అనుభవించే విధంగా చేయడం జరుగుతుంది. ఒక విధంగా సంతానానికి అభివృద్ధి కలగడం కానీ, లేదంటే సంతానం యొక్క వాళ్ళకి ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం రావడం కానీ, లేదంటే ఏదైనా మరి సంతానం కోసం ఆశించే దంపతులకి సంతాన యోగ్యం కలగడం కానీ ఇటువంటి రావచ్చు. అయితే ఏమైందంటే అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వల్ల ఒక విధమైనటువంటి సర్పదోషంతో పాటు పంచమ దోషం ఏర్పడింది. సహజ పంచమాధిపతి రవి. ఆ కారణం వల్ల రవి యొక్క ప్రభావం వలన, రవి యొక్క అనుగ్రహం వలన ఎవరికైనా సంతానం కలగడం జరుగుతుంది. అటువంటి రవి ప్రస్తుతం పంచమ స్థానంలో వస్తూ అక్కడ ఉన్నటువంటి రాహుతో కలిసి ఉండడం వల్ల విధమైన సర్ప దోషం అన్నది ఈ vruschika rashi వారికి ఏర్పడడం జరిగింది. ఒక విధంగా పితృదోషం కూడా ఏర్పడింది. రవి సహజ తండ్రి కారకుడు కాబట్టి అటువంటి రవి రాహుతో కలిసి ఉండడం వల్ల పితృదోషం ఏర్పడింది. ఎవరికి ఈ పితృదోషం, ఈ సర్పదోషం ఉంటుందో వాళ్ళకి సిమ్టమ్గా ముఖ్యంగా పుత్ర సంతానం అన్నది కలగకపోవడం, అలాగే తరచూ అబార్షన్లు జరగడం, సంతాన ఫలితం లేటుగా రావడం జరుగుతూ ఉంటుంది. జన్మజాతకంలో కూడా ఉంటే మరి ఈ సమయంలో ఎవరన్నా ఒకవేళ ప్రెగ్నెంట్గా ఉంటే వాళ్ళు కంపల్సరీగా, అంటే వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీలు ప్రెగ్నెంట్గా ఉంటే మరి ఈ నెలలో వాళ్ళ యొక్క గర్భాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాల్సి ఉంటుంది. ఏదైనా సూర్య భగవానుని ఆరాధన వల్ల, నిరంతరం ఆదిత్య హృదయ పారాయణ, సూర్యాష్టక పారాయణ చదువుకోవడం వల్ల ఈ విధంగా మరి దాని ప్రభావం నుంచి బయటపడవచ్చు. మరి రవి ఈ వృశ్చిక రాశి వారికి దశమ స్థానాధిపతి. దశమ స్థానంలోనే రవి దిగ్బలం పొందుతాడు. అలాగే ఆరవ స్థానంలో కూడా రవి ఉచ్చ పొందుతాడు. అందుకని ఎక్కువ వృశ్చిక రాశి వారు ప్రభుత్వ ఉద్యోగానికి అర్హత కలిగి ఉంటారన్నమాట. చిన్న స్థాయి నుంచి పై స్థాయి దాకా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి, వాళ్ళ ప్రయత్నం బట్టి ప్రభుత్వ సర్వీస్లో ఉండే అవకాశం ఉంది. ఇది సహజంగా అష్టమ స్థానం అవటం వల్ల పోలీస్ డిపార్ట్మెంటు, గూఢచారి వర్గం, రహస్య కనుక్కునే సామర్థ్యం, ఈ గనుల శాఖ, అలాగే మరి సిబిసిఐడి, డాక్టర్లు, అనేక రకాలుగా గవర్నమెంట్ సర్వీసు వీళ్ళకి వచ్చినంత సులువుగా ఎవరికి రాదు. సో ఈ కారణం వల్ల మరి vruschika rashi కూడా మరి కుజుడు అధిపతి అవడం వల్ల ఎక్కువగా యూనిఫారం వేసుకున్నటువంటి డిపార్ట్మెంట్లో ఎక్కువగా ఉండడం జరుగుతుంది. మరి కంపల్సరీగా వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి ప్రభుత్వ సంబంధించినటువంటి సర్వీస్ రావడం జరుగుతుంది. మరి ఇప్పుడు దశమ స్థానాధిపతిగా ఉన్నటువంటి రవి పంచమ స్థానంలో ఉండడం అనేది ఒక విధంగా కొంతమందికి ఉద్యోగంలో మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అయితే అక్కడ రాహుతో కలిసి ఉండడం వల్ల ప్రభుత్వ అధికారులకు కానీ రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి కానీ ఏదో ఒక బ్యాడ్ నేమ్, అంటే ఏదో ఒక దుష్కీర్తి, అంటే చెడ్డ పేరు రావడం కానీ, ఏదో ఒక అపవాదు రావడం కానీ, ఈ యొక్క ఇప్పుడు దాకా నిజాయితీగా ఉన్న వారికి ఏదో ఒక అపవాదు రావడం కానీ జరుగుతూ ఉంటుంది. సో ఎందుకు రవి రాహుతో కలిసి ఉండడం వల్ల. సో ఈ కారణం వల్ల కంపల్సరీగా వీళ్ళు ఏదన్నా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఒక సంతకం పెట్టినప్పుడు, ఒకరితో మాట్లాడినప్పుడు, ఒకరితో ఫోన్లో మాట్లాడినప్పుడు ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండకపోతే ఏదో ఒక అపవాదు రావడం జరుగుతుంది. అలాగే ఆరోగ్యానికి కూడా రవి కారకుడు, సహజ ఆత్మకారకుడు కాబట్టి ఆరోగ్యపరంగా ఆల్ ఆఫ్ the సడన్గా, నిగూఢంగా, రహస్యంగా, అంటే చాలా కాలంగా గుప్తంగా ఉన్నటువంటి రోగాలు ఏమన్నా ఉంటే దీర్ఘకాలిక రోగాలు ఈ సమయంలో బయటపడే అవకాశం ఉంది. మరీ ముఖ్యంగా సంతాన విషయంలో మరి వాళ్ళ ప్రవర్తనలో కానీ వాళ్ళ యొక్క అభివృద్ధిలో కానీ మీకు ఏమైనా ఒక ఇబ్బంది కలగవచ్చు. వాళ్ళ ప్రవర్తన వల్ల మీకు ఏమైనా మనస్తాపం కలగవచ్చు, అనుకోకుండా వాళ్ళు ఏదైనా ఇబ్బందుల్లో ఇరుక్కోవచ్చు. కాబట్టి ఏదైనా ఈ సమయంలో సంతాన విషయంలో జాగ్రత్త వహించడం మంచిది.
ప్రభుత్వ రంగ సంస్థల ఉద్యోగస్తులైతే ఎటువంటి చెడ్డ పేరు రాకుండా జాగ్రత్త పడటం మంచిది. అయితే రాహువు ఎప్పుడైతే ఉన్నాడో నిందలు ఎక్కువగా వస్తుంటాయన్నమాట. ఈ నిందలే ఎక్కువ జాతకుడికి ఇబ్బంది పడతాయి. సహజంగా తప్పు చేసి ఉంటే ఎవడో ఇబ్బంది పడ్డు, కానీ తప్పు చేయని దానికి నింద వచ్చినప్పుడు ఇబ్బంది పడుతూ ఉంటారు. అటువంటి నిందలు ఈ సమయంలో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ వృశ్చిక రాశి వారు రవి యొక్క అనుగ్రహం కోసం నిరంతరం సూర్య నమస్కారం చేసుకోవడం, గోధుమలు సంబంధించినటువంటి గోధుమ నూక హల్వా చేసి పిల్లలకి పంచిపెట్టడం కానీ, లేదంటే గోధుమలు నానబెట్టి గోశాలలో గోవుకి ప్రసాదంగా పెట్టడం వల్ల, అంటే వారికి నైవేద్యంగా పెట్టడం వల్ల 100% రవి యొక్క ఇబ్బందుల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఏదన్నా రవి తలుచుకుంటే విశేషమైన కీర్తి ఇవ్వగలడు, అదే అపకీర్తి కూడా ఇవ్వగలడు. బట్ ఏదైనా ఏ ఒక్కరూ కూడా రవి యొక్క అనుగ్రహం కోసం నిరంతరం సూర్యభగవాన్ని ఆరాధించుకుంటే ఈ వృశ్చిక రాశి వారికి కంపల్సరిగా ప్రభుత్వ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఈ సమయంలో ఒక రాజకీయ పదవి కూడా వచ్చే అవకాశం ఉంది. స్వస్తి.